Jagtial జిల్లా కేంద్రంలోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఇంకా 11 రోజుల్లో రానున్న హనుమాన్ జయంతిని పురస్కరించుకొని ఈ రోజు నుండి 22వ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం 8 గంటల నుండి 9 గంటల వరకు సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుందని, భక్తులు మాతలు అధిక సంఖ్యలో పాల్గొని ఆంజనేయుని కృపా కటాక్షాలు పొందాలని నిర్వాహకులు తెలిపారు. ఈ వేడుకల్లో పాల్గొనే భక్తులందరికీ తీర్థ ప్రసాదాలతో పాటు ప్రతిరోజు ఒకరికి లక్కీ డ్రా ద్వారా బహుమతి కూడా ఇస్తున్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో అధ్యక్షులు భట్టు సుధాకర్, వీరబత్తిని శ్రీనివాస్, హరికృష్ణారెడ్డి, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం, అనంతుల ప్రేమ్, కొత్త మోహన్, కొత్తపల్లి శ్రీనివాస్, నాగభూషణం, ఎర్ర రంజిత్, నూనె రాధాకిషన్, రావికంటి రాములు, ఊటూరి ఉమాపతి, కేవి కృష్ణ, మానుక సంతోష్, భట్టు అరుణ్, మాతలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
लक्ष्मी नारायण भगवान के जय, वृंदावन बिहारी लाल के जय। नमः पार्वती पतये हर हर महादेव शंभो शंकरा।
అభయాంజనేయ సేవా సమితికి అభయాంజనేయ
జై హో। జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీ జై శ్రీరామ్. అభయాంజనేయ స్వామి సేవా సమితి గౌరవ సభ్యులు మరియు జగిత్యాల జగిత్యాల శ్రీరామ భక్తులు హనుమాన్ చాలీసా పారాయణము గత కొన్ని వారముల నుండి మన అభయాంజనేయ స్వామి దేవాలయంలో మనము అందరం కలిసి బ్రహ్మాండంగా మంచి భక్తి శ్రద్ధలతో మనమందరం కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకుంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు పొద్దున 8 గంటలకు ప్రారంభమై 9:10 నిమిషాలకు నాగవల్లి కార్యక్రమం, శ్రీరామ్ జయరాం, హనుమాన్ చాలీసా కార్యక్రమాలతో ప్రసాద వితరణ జరిగినాయి. మాతలు అధిక సంఖ్యలో వచ్చిండ్రు. రేపు కూడా ఇదే విధంగా 8 గంటల వరకు వచ్చి 9:10 నిమిషాల వరకు సమయాన్ని దేవాలయంలో మన భక్తి శ్రద్ధలతో ఈ హనుమాన్ కృపకు పాత్రులై అందరం పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం హనుమాన్ చాలీసా వరకు హనుమాన్ జయంతి ఉత్సవాలను మాతలను అందరినీ పేరు పేరున సేవా సమితి పక్షాన వారికి శుభాభివందనాలు, శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. Abhayanjaneya Swamy దేవాలయంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు మరి ఈ రోజు నుంచి 11 రోజులు ఉదయం 8 గంటల నుంచి స్వామివారికి అభిషేకము ఒకవైపు జరుగుతుంటే, ఒకవైపు భక్తులందరూ కలిసి భక్తి ప్రవృత్తులతో హనుమాన్ చాలీసా పారాయణం చేస్తుంటారు. దివ్యమైన మంగళ స్వరూపమైన ఆంజనేయ స్వామికి అభిషేకాన్ని చూస్తూ హనుమాన్ చాలీసా పారాయణం చేయడము మరి మన జన్మ ధన్యమైనట్టు. ఇంత సౌభాగ్యమైనటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఉదయం సరిగ్గా 8 గంటలకు వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని మీ అందరికీ, జగిత్యాల పట్టణ ప్రజలకి, భక్తులందరికీ మరి అభయాంజనేయ స్వామి దేవాలయం తరఫున స్వాగతం తెలుపుతున్నాం. అదేవిధంగా శ్రీరామ్ జయరాం జయ జయరాం 13 కార్యక్రమము.